స్టూడెంట్స్ ఎప్పుడు మ్యాథమెటిక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే మ్యాథమెటిక్స్లో 100% రిజల్ట్ వచ్చేటప్పుడు మిగతా వాటిపై కూడా వాటి ప్రభావం కనిపిస్తుందని ఇంతకుముందు ఎపిసోడ్లో చాలాసార్లు తెలియచేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులు గణితం మీద దృష్టి పెట్టండి. విద్యార్థులు గణితంపై ఎక్కువ దృష్టి పెట్టాలి. సొంత మేధస్సుపై ఆధారపడటానికి అది నేర్పిస్తుంది అనమాట. అంటే మనకి మనం ఆలోచించడానికి, తార్కికంగా ఆలోచన, లాజికల్గా మనం నేర్చుకోవటం కానీ, ఆలోచించటం కానీ, తర్వాత సమస్యలను చిన్న చిన్న ప్రక్రియలుగా స్టెప్ బై స్టెప్ విభజించుకొని వాటిని సరైన రీతిలో దశల వారీగా పరిష్కరించడం ఎలాగా అటువంటి తెలుస్తుంది. భవిష్యత్తులో ఒక సంస్థను నిర్మించడంలో కానీ, ఒక ప్రాజెక్ట్ని తయారు చేయడంలో కానీ, ఒక ప్రాజెక్ట్ నిర్వహించడంలో కానీ ఈ నైపుణ్యాలు అత్యంత కీలకం. కాబట్టి విద్యార్థులు ఎక్కువగా గణితం మీద శ్రద్ధ చూపించాలి అని మనవి.